మనం నిన్నటి వరకు మూడు అధ్యాయాలు భగవద్గీతలోవి పూర్తి చేసుకున్నాం. నిన్న పూర్తి అయింది మనకు కర్మయోగం. ఈ రోజున నాలుగవ అధ్యాయంలోకి ప్రవేశిస్తున్నాం. అది జ్ఞాన కర్మ సన్యాస యోగము. దీనిలో మొదటి శ్లోకం భగవానుడు చాలా అద్భుతంగా చెప్తున్నారు. చెప్ప అద్భుతంగా చెప్పంది ఏది లేండి, అన్ని అద్భుతాలే. లోపలికి ఒక్కొక్క శ్లోకం లోపలికి వెళుతూ ఉంటే మనకు అసలు అంతుపట్టదు. ఆ శ్లోకం లోతెంతో కూడా మనకు తెలియదు అనమాట, అట్లా ఉంటుంది. మొదటి శ్లోకం, ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్మనవే ప్రాహమనురిక్ష్వాకవే బ్రవీత్. అహం నేను, ఇమం అవ్యయం ఈ శాశ్వతమైన, ఇమం అంటే ఈ, అవ్యయం అంటే వ్యయము కానటువంటి, అంటే శాశ్వతమైనటువంటి, యోగం యోగమును, వివస్వతే సూర్యునకు, ప్రోక్తవాన్ చెప్పియుంటిని, వివస్వాన్ ఆ సూర్యుడు, మనవే తన కుమారుడైనటువంటి వైవస్వత మనువునకు ప్రాహ చెప్పెను, మనుహు ఆ మనువు, ఇక్ష్వాకవే తన కుమారుడైనటువంటి ఇక్ష్వాకునకు అబ్రవీత్ చెప్పెను. శ్రీ భగవానుడు ఇట్లు పలికెను, నేను నిత్యసత్యమైన ఈ యోగమును సూర్యునకు తెలిపి, సూర్యుడు తన పుత్రుడైన వైవస్వత మనువునకు దీనిని బోధించెను. ఆ మనువు తన కుమారుడైన ఇక్ష్వాకునకు ఉపదేశించెను. ఈ కర్మయోగం లేదా ఆత్మజ్ఞాన యోగం నిన్న మొన్న పుట్టింది కాదు. ఇది అత్యంత ప్రాచీనమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది. దేవతల కాలం నుంచే గురు శిష్య పరంపరగా ఇది సాగుతూ వచ్చిందన్నమాట. అంటే గీతలోని బోధలు అనేటువంటివి ఏవి కొత్తవి కాదు, సనాతనమైనటువంటి నిత్య సత్యాలు. ఇవి సనాతనమైనటువంటి గురు శిష్య పరంపర ద్వారా నిలిచినటువంటివి అని పరమాత్మ చెప్తున్నారు. ఇది ఎంత గొప్పది అంటే మనకు ఆధునిక జీవితంలో వీటిని అన్వయం చేసుకుంటే ప్రాక్టికల్ అప్లికేషన్స్ ప్రతిదీ కూడా ప్రతి శ్లోకానికి మనం let's have some practical applications in our day to day modern life. ఎందుకంటే ఊరికే చదివినందువల్ల ఏం ఉపయోగం లేదు. ఈయన ఈయన ఎవరికి చెప్పాడు? నేను సూర్యుడికి చెప్పాను, సూర్యుడి నుంచి మనువుకు వచ్చింది, మనువు నుంచి ఇక్ష్వాకుకు వచ్చింది. సో what అయితే ఏంటట, ఎవరు వాళ్ళు, సూర్యుడు ఎవరు, మనువెవరు, ఇక్ష్వాకు ఎవరు అనే కొన్ని ప్రశ్నలు వేసుకోవాలి మనం. అలానే నేటి జీవిత సమస్యలకు ఇవి ఏమైనా ఉపయోగపడతాయా? దేనికి ఉపయోగపడింది? మనం ఊరికి చదవటంలో భగవద్గీత ఇంట్లో తెచ్చిపెట్టుకొని దేవుడి మందిరంలో పెట్టుకొని ప్రార్థన చేసినందువల్ల ఏంటి ఉపయోగం? ఇవి మన స్ట్రెస్ని, మన కన్ఫ్యూజన్ని, బాధ్యతల భారాన్ని, ఈ స్వార్థపర స్వార్థపరత్వంతో నిండినటువంటి ఈ పోటీ ప్రపంచంలో ఇవన్నీ కూడా ఇప్పటికీ ఉన్నాయి. ఇప్పటికీ ఈ గీతాబోధలు ఇప్పటికీ వర్తిస్తాయన్నమాట. పరంపరాప్రాప్తం, ఇది చాలా కాలం మారినా మనిషి మనిషి సమస్యలేవీ మారవు. ధర్మబద్ధమైన కర్మ ఎప్పుడు కూడా శాశ్వతమైనటువంటి పరిష్కారం. ఈ వివస్వాన్ ఎవరు? దీంట్లో వివస్వానికి చెప్పాను అన్నాడు. వివస్వాన్ అన్న పదానికి కేవలం సూర్యుడు అని అర్థమే కాదు, చాలా తాత్వికమైనటువంటి నిఘం నిఘంటు యోగార్థాలు కూడా ఉన్నాయి. వివస్వాన్ అంటే విశేషంగా ప్రకాశము కలిగినటువంటి వాడు, the possessor of light, విశేష ప్రకాశాన్ని కలిగినటువంటి వాడు. సూర్యుడు తేజస్సు ప్రకాశము, సూర్యస్వరూపమైనటువంటి పరమ తేజస్సు అనేటువంటిది అర్థంలో మనం వివస్వాన్ అనేటువంటి దాన్ని తీసుకోవచ్చు. అంటే భౌతికమైనటువంటి మనకు ఫిజికల్గా బయట కనపడేటువంటి సూర్యుడి కంటే తాత్వికంగా తాత్వికంగా సూర్యతత్వం ఏమిటో మనకి ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. సూర్యస్వరూపమైనటువంటి పరమ తేజస్సు అన్నమాట, చైతన్య ప్రకాశము. బయట ప్రపంచాన్ని వెలిగిస్తాడు సూర్య భగవానుడు. వివస్వాన్ అంటే అజ్ఞానాంధకారాన్ని తొలగించే చైతన్య ప్రకాశము. అందుకే కృష్ణుడు యోగాన్ని ముందుగా వివస్వాన్కి చెప్పాడు, వివస్వంతుడికి. అలాగే మనం ఇప్పుడు వివస్వాన్ నుంచి మనువుకు వచ్చిందట. ఎవరి మనువు? ఎవరు? మనువు అంటే the thinking principle. మనువు అంటే ఆలోచన. మను అనే పదం మన్ అనేటువంటి ధాతువు నుంచి పుట్టింది. సంస్కృతంలో మన్యతే ఇతి మనుహు అంటే మననం చేసేవాడు అని అర్థం. సూర్యుడి నుండి వెలుగు రాగానే ఆ వెలుగులో వస్తువులను మనం చూస్తాం, అంతే కదా. కానీ ఆ వస్తువు ఏమిటి, దాని ప్రయోజనం ఏమిటి అని విశ్లేషించేది మనస్సు. మొ రాత్రి ఉందండి, రాత్రి తర్వాత సూర్య భగవానుడి కిరణం దేని మీదైతే ప్రసరించిందో ఒక వస్తువు మీద, ఇది ఏమిటి, దాని ప్రయోజనం ఏమిటి అని జనరల్గా మనం ఆలోచిస్తామా? దాన్ని విశ్లేషించేది ఏమిటి? మనస్సు అన్నమాట. అంటే భగవంతుడు ఇచ్చినటువంటి జ్ఞాన ప్రకాశాన్ని మొదట ఏది గ్రహిస్తుంది? మనస్సు గ్రహించి దాన్ని మథనం చేసి ఒక స్పష్టమైన ఆలోచనగా మారుస్తుంది. అందుకే సూర్యుడి నుంచి ఎక్కడికి వచ్చింది? అది మనువుకు వచ్చింది ఈ జ్ఞానం అనేటువంటిది. మనువు మనస్తత్వానికి, మానవ జాతి యొక్క ఆలోచన ధోరణికి ఒక సంకేతం. అలానే ఇక్ష్వాకు అంటే ఎవరు మరి? The executive principle. ఇది ఇక్కడ ఆచరణ అనమాట. అంటే మానవ జాతి ఆలోచన అనేటువంటిది మనువు నుంచి ఇక్కడ పుడితే, ఇక్ష్వాకు అనే పదం ఇక్ష అనేటువంటి ధాతువు నుంచి పుట్టింది. దీనికి చూడడం లేదా ఇచ్ఛ, కోరిక, సంకల్పం అనే అర్థాలు. కేవలం ఆలోచన ఉంటే సరిపోతుందా? సరిపోదు కదా, అది కార్యరూపం దాల్చాలి. ఇక్ష్వాకు అయోధ్యకు మొదటి రాజు. రాజు అంటే శాసించేవాడు లేదా నిర్వహించేవాడు. మనస్సులో పుట్టిన ఆలోచనను ఇంద్రియాల ద్వారా లోపలికి లోకంలోకి ప్రవహింపజేసి ఒక క్రమశిక్షణతో కూడిన ఆచరణగా మార్చడమే ఇక్ష్వాకువు చేసే పని. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మొదట భగవానుడు, ఆ భగవానుడి దగ్గర నుంచి జ్ఞాన ప్రకాశం, ప్రకాశవంతమైనటువంటి సూర్యుడికి, అక్కడి నుంచి తర్వాత మనస్సుకి, మనువుకి, ఆ మనువు నుంచి ఆచరణాత్మక నుండి ఇక్ష్వాకు అంటే మన సంకల్ప శక్తి. ఈ మూడిటి కలయికే జీవితం. ఆలోచన వచ్చిన తర్వాత ఆ సంకల్ప శక్తి ద్వారా ఆచరణ రావటమే కదా జీవితం అనేటువంటిది. ముందు you should throw some light on something. After you have thrown some light on something, then you will start thinking of it. Then దాని గురించి ఒక సీరియస్గా ఒక మథనం జరుగుతుంది. దాని నుంచి ఒక ఆచరణాత్మకమైనటువంటి ఒక క్రియ చేయాలనేటువంటి ఒక సంకల్పం జనిస్తుంది. ఇదే కదా జీవితం అంటే, అంతకంటే ఇంకేమన్నా ఉందా? వివస్వంతుడు, మనువు, ఇక్ష్వాకువు. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ అహమవ్యయం.
వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీ. ఇది దీనికి ఇంత అంతరార్థం ఉందన్నమాట. ఊరికే కృష్ణ పరమాత్మ ఈ పేర్లను పేర్లను వాడలేదు. జ్ఞానం అనేది కేవలం పుస్తకాల్లో ఉండేది కాదు, అది సూర్యుడిలాగా ప్రకాశించాలి. వివస్వాన్ మనస్సులో మథనం అవ్వాలి, చివరకు సమాజానికి ఉపయోగపడే ఆచరణగా మారాలి. అప్పుడే ఆ యోగం అనేటువంటిది పరిపూర్ణమవుతుంది. ఇది ఈ మొట్టమొదటి శ్లోకంలో ఉన్నటువంటి లోపటికి అర్థం. మామూలుగా అర్థం ఏమిటి? భగవానుడు ఈ విధంగా అన్నారు, నేను నిత్యసత్యమైన ఈ యోగమును సూర్యునకు తెలిపి తిని, సూర్యుడు తన పుత్రుడైన వైవస్వత మనువునకు దీనిని బోధించెను, ఆ మనువు తన కుమారుడైన ఇక్ష్వాకునకు ఉపదేశించెను. ఇంతే. కానీ లోపలికి వెళ్ళాలి. ప్రతి శ్లోకానికి కూడా భగవద్గీతలో భగవద్గీత అధ్యయనం చేయటం అనేటువంటిది ఏమిటంటే ప్రతి పదాన్ని కూడా మనం తరచి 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 చూడాలి. ఏకాక్షర నిఘంటువుల్లో ఏమైనా దొరుకుతుందో చూడాలి, లేకపోతే ఈ పదం దీని ఉత్పత్తి ఎక్కడి నుంచి ఉంది, ఆ పదం మూలంలోకి వెళ్ళాలి, ఎక్కడి నుంచి పుట్టిందో చూడాలి. చూస్తూ ఉంటే ప్రతి శ్లోకం మనకు ఎంత తెలుస్తుంది అంటే ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క ఉద్గ్రంథమే. భగవద్గీతలో ఉన్నటువంటి ఏడు వందల పైచిలుకు శ్లోకాలన్నీ కూడాను కొన్ని వందల గ్రంథాలు రాయొచ్చు ఒక్కొక్క శ్లోకం నుంచి. If you go on expanding each and every shloka, it won't end with something, it go it goes on అనమాట. It is endless. అవ్యయము, వ్యయము కాదనమాట, శాశ్వతమైనటువంటిది. జ్ఞానం ఎంత శాశ్వతమో భగవద్గీతలో మనకు భగవానుడు ఇచ్చినటువంటి ఈ శ్లోకాల ద్వారా ఇచ్చినటువంటి జ్ఞానం కూడా అంతే శాశ్వతము, అంత అవ్యయమైనటువంటి. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.